ఈ గడియారం మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇది ఇచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఓసారి కింద పడినప్పుడు దీంట్లో అద్దం పగిలిపోయిందనమాట. అప్పటి నుంచి మనం టైం అవన్నీ మార్చుకోవాలంటే ఏళ్ళతోనే ఇట్లాగా మార్చుకుంటున్నామండి. ఇక దీంట్లో ఏముండదన్నమాట. కానీ టైం మాత్రం బాగా ఖచ్చితంగా ఆడిద్ది. ఇంకా దీంట్లో ఎందుకులే ఎన్ని సంవత్సరాలని ఈరోజే ఈ కొత్త గడియారం కొన్నామండి. ఇది రైల్వే స్టేషన్లో ఉండిద్ది కదా, ఇటు పక్కన అటు పక్కన సేమ్ ఒకేలాగా ఉంటుంది, అలాంటి వాచ్ అనమాట. నాకు అలా అనిపించింది ఇది చూడగానే, పాత మోడలు అట్లాగా బాగుందని ఇది తీసుకున్నానండి. కొత్త గడియారం. సౌండ్ చూడండి ఎలా వస్తుందో, దీని సౌండ్ చూడండి. కొత్తదైనా పాతదైనా మనకి కావాల్సింది టైం చూడడానికే కానీ.